వృద్ధాప్యం, ముసలివాడిని అయిపోయాను, నా తల వెంట్రుకలు నెరిచిపోయింది, అయినా సరే నా జీవితంలో నేను ఒకటి చూడలేదు, నీతిమంతుడు విడవబడ్డు కానీ వారి సంతానము భిక్షమెత్తుడు కానీ నేను చూడలేదు.
వారి పిల్లలు
మనం అలాంటి దేవుని కలిగి ఉన్నాం. దేవుని స్తోత్రం.
ఆమేన్.
కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుని కనుగొనాలి మనం. మరి ఒక ఆయన అన్నాడు, అసలు నీ పేరేంటి అన్నాడు ఒక ఆయన, మోషే. ఏమన్నాడు? నీ పేరేంటి ప్రభు అంటే దేవుడు ఏమన్నాడు? నేను ఉన్నవాడను అనువాడను అన్నాడు. ఇంకొక ఆయన అడిగాడు, నీ పేరేంటి అన్నాడు. దేవుడు అన్నాడు, అది చెప్పశక్యముగానే ఉంది, అది మాటలతో చెప్పేది కాదన్నాడు. ఇంకొక ఆయన అడిగాడు, నీ పేరేంటంటే, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, చనిపోయాను కానీ తిరిగి లేచాను, ఇక ఎంతవరకు ఉంటానంటే యుగ యుగాలు.
యుగ యుగం.
యుగం అంటే ఒక ప్రపంచం. ఇప్పుడు మనం ఒక ప్రపంచాన్ని చూస్తున్నాం. యుగ యుగాలు ఆయన సజీవుడు. మనమంతా సజీవులా కాదు? మరణాన్ని జయించావా? యేసు ప్రభు వారు కనుక ఏ విధంగా ఈ లోకంలో జన్మించారో, దేవుడు మన హృదయంలో జన్మిస్తే దేవుడు ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టడు. ఒకనొక సమయంలో హైదరాబాద్ వచ్చిన తర్వాత నాకు ఇల్లు లేక ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియం వెనకాల పడుకునేది. పడుకుంటే అక్కడ ఒక పెద్ద అడవి వచ్చి గట్టిగా కూర్చునేది. గట్టిగా కూర్చుంటే ప్రాణం ఊపిరాడేది, అనే ఊపిరాడేది. అప్పుడు లోపల నుంచి ఒక శబ్దం వినిపిస్తుంది, యేసు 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 అంటారు లోపల హృదయం నుంచి. అది గట్టిగా లేపుతుంది. లేచి ఈసారి తిరగాలని గట్టిగా పట్టుకోవాలని పడుకున్న వాడిని గట్టిగా పట్టేసి, గట్టిగా పట్టుకుంటే మళ్ళీ లోపల ఎవరున్నారు? ఎవరున్నారు? యేసు యేసు యేసు. అది లేచేదాకా అంటా లోపల అంటుంది. నేను అనట్లా, లోపల ఆ గుండె శబ్దం అలాగ అనిపిస్తుంది. ఇట్లా కాదని ఇంకా గట్టిగా పట్టుకోవాలని ఆ సాతాను ఆ అడవి శక్తి ఇంకా గట్టిగా నొక్కినప్పుడు మన లోపల ఎవరున్నారు? మళ్ళా యేసు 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 అనిపిస్తుంది. ఇలాంటి సమయంలో ఆ తర్వాత లేచింది. అట్లా 2-3 సార్లు జరిగింది. అప్పటి నుంచి అసలు అడవిలోనే ఇంట్లో నిద్రపోయినట్టు నిద్రపోయింది. దేవుని స్తోత్రం. ఎందుకు ధైర్యం? మన ప్రభు మనతో ఉన్నాడు. మనతో ఉంటే మనం భయపడాల్సిన పని లేదు. దేవుడు అన్ని రకాలుగా దేవుడు తప్పకుండా జకర్యాని ఆశీర్వదించినట్లు, సుమెయోన్ని ఆశీర్వదించినట్లు దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనం మాత్రం మన నీతిని విడిచిపెట్టకూడదు. మన యొక్క న్యాయాన్ని, మన యొక్క యథార్థతను మనకు ఎదురు చూచేవాడు. వీరు ముగ్గురు కూడా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి విషయంలో మరి చాలా కరెక్ట్గా ఉన్నారు, స్తంభంలాగా ఉన్నారు. దేవుడు అద్భుతంగా మరి యేసు ప్రభు వారు రాకముందు జకర్యాని, యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత సుమెయోను అనే భక్తుడు యేసు ప్రభు వారిని చేతుల్లో తీసుకొని యేసు ప్రభు వారికి పుట్టిన తర్వాత 8వ దినాన మనం ముస్లిం సోదరులు సున్నతి చేసినట్లు మరి యూదా గోత్రంలో పుట్టాడు కాబట్టి ఆయనకు కూడా సున్నతి చేస్తారు. సున్నతి చేసే సమయంలో వారు ఉట్టి చేతులతో దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఒక పావురు పిల్లల్ని, 2 గోవటపు జతను తీసుకుని దేవుడి ఆలయంలోకి వెళ్ళి వాటిని వధించి ఆ సుమెయోను అనే భక్తుడు మీ చేతుల్లో పెట్టినప్పుడు ఆయన అన్నాడు, నాదా, ఏమన్నాడు? నాదా, నీ మాట చొప్పున సమాధానంతో నేను వెళ్తాను, నిన్ను చూసేవారు కూడా సమాధానం లేదు, నాకు నెమ్మది లేదు, నాకు 80 సంవత్సరాలు దాటిపోయింది, నువ్వు నాతో వాగ్దానం చేసావు, నువ్వు నన్ను చూసే వరకు కూడా ఈ భూమి మీద నుండి వెళ్ళిపోవు అని వాగ్దానం చేసావు, కాబట్టి నిన్ను చూసే వరకు కూడా నాకు సమాధానం లేదని చూచి అప్పుడు నువ్వు అన్యజనులకు వెలుగు. యేసు ప్రభు వారు ఎవరండి? అన్యజనులకు వెలుగు, నీ ప్రజలైన ఇశ్రాయేలీయులకు మహిమ, సకల ప్రజలకు సిద్ధపరిచిన రక్షణ. యేసు ప్రభు వారు వెలుగు, మహిమ, సకల ప్రజలకు. మరి సకల ప్రజల కంటే యేసు ప్రభు వారు అందరికీ దేవుడు. సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులందరికీ దేవుడు. మరి పడమటి దిక్కు వరకు దేవుడే, తూర్పు దిక్కు వరకు దేవుడే, మరి ఆ యొక్క ఉత్తరం దక్షిణ అన్ని దిక్కులకు బూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి. బూదిగంతులు అంటే భూమి యొక్క అడుగులో ఉన్నవారులారా, నేను మిమ్మల్ని కనికరిస్తాను, నా రక్షణ మీకు చూపిస్తాను, నేను మిమ్మల్ని గొప్పవారిగా చేస్తాను, నేనే దేవుడు. ఒక భక్తుడు అన్నాడు దావీదు 139 కీర్తనలో, నువ్వు ఆకాశంలో ఉన్నా, నేను ఆకాశంకి ఎక్కినా సరే అక్కడ ఉన్నావు, సముద్రంలో ఉన్నా అక్కడ ఉన్నావు, భూమి యొక్క ఎక్కడికి వెళ్ళినా భూమి యొక్క అడుగు వరకు వెళ్ళినా సరే అక్కడ ఉన్నావు, అన్నిటిను అంతా ఆవరించి ఉన్నావు. ఇప్పుడు ప్రపంచంలో క్రిస్మస్ 250 దేశాలు ఈ యొక్క పండగని జరిగిస్తున్నాయి. మరి ఎంతో గొప్ప దేవుడు అండి ఆయన ఉన్నాడు, ఆయన మాట్లాడే దేవుడు. నువ్వు నిజంగా ఆ బాల్ చూడండి, కొంచెం కొడితే అదేవిధంగా ఆశీర్వాదం వస్తుంది, ఇంకా కొంచెం గట్టిగా కొడితే, ఇంకా బలంతానం నీ శక్తి మేర కొడితే నువ్వు దేవుని దగ్గర నుంచి తప్పకుండా గొప్ప ఆశీర్వాదం పొందుతావు. దేవుడు నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉండడు. ఒకవేళ నీ జీవితంలో అభివృద్ధి జరగకపోతే నువ్వేం చేయాలంటే దేవుని సన్నిధిలో మరి మనవి చేయాలి, బ్రతిమలాడుకోవాలి. ఇప్పుడు అప్పుడు మరి ఒక భక్తుడు తర్వాత ఏం చేశాడంటే సుమెయోను మరి నమస్కారం చేసి స్తుతించాడని చూడండి 2వ అధ్యాయము అక్కడ మరి 2వ అధ్యాయం 32వ వచనంలో,
యోసేపును ఆయన తల్లియు
నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూస్తున్నానని ఆయన సాగిలు పడినట్లుగా చూస్తున్నాం, దేవుని స్తుతించినట్లుగా చూస్తున్నాం.
నేను కనులారా
28వ వచనంలో దేవుడు స్తుతించాడు. దేవుని స్తోత్రం. మనమంతా కూడా దేవుని స్తుతించాలి. గొర్రెల కాపరులు కూడా మరి ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం. దేవుని స్తోత్రం. అందరూ దేవుని చేతులు ఎత్తండి. ప్రజలందరికీ కలగబోవు మహా వెలుగు. ఆ మహా వెలుగు గొర్రెల కాపరులకు ప్రత్యక్షమైతే వారు మరి దేవుని దూత ప్రత్యక్షమై ఏమంటున్నారంటే, ఆ దూత వెనక చాలా సమూహం ఉన్నారు. ఎంతమంది దేవుని దూతలు వచ్చారో తెలియదు. సర్వలో మరి ఏమంటున్నారంటే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం. ఎవరికి ఇష్టలైన వారికి? దేవునికి ఇష్టముగా ఉన్నామా లేదా మనం పరిశీలన చేసుకోవాలి. ఎవరికి ఇష్టంగా ఉన్నామా లేదా చూడండి. మరి మంచి అందరూ దేవునికి ఇష్టలైన వారందరూ మాత్రమే ఈ యొక్క ప్రదేశంలో ఉన్నారు. మనమంతా నిజంగా చాలా చక్కగా చేస్తే దేవుడు తప్పకుండా దీవిస్తాడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని. ఎందుకో దేవుడు ఒక మరి సుమెయోను లాంటి భక్తుడు, అలాగే జకరియా లాంటి భక్తుడు, అలాగే నికోదేము అంటే ఆయన దేవుని రాజ్యం కొరకు ఎదురు చూసేవాడు, మరి దేవుని యొక్క సకల మరి ఘనత వహించినవాడు. మరి అలాంటి భక్తులు మరి జాబితాలో ఉన్నటువంటి భాస్కర్ గారు దేవుడు ఎన్నుకొని ఈ విధంగా దేవుడు ప్రేరేపణిచ్చి వారు వారి కుటుంబం సకలమైన ఆజ్ఞల చొప్పున నడుచుకున్నప్పుడు దేవుడు తప్పకుండా కనికరిస్తాడు. దేవుడు యథార్థవంతులను చూడకపోడు, మరి ఆయన తప్పకుండా చూస్తాడు. ఎన్నో రెట్లుగా దేవుడు మరి ఆశీర్వదిస్తాడు. యెహోవా దేవుడిగా గల జనులు ధన్యులు. ఎవరు ధన్యులంటే ఈ భూమి మీద మరి ఎంతో సంపన్నులు ధన్యులు కాదు, కోట్లున్నా ధన్యులు కాదు, మరి పొలాలున్నా ఎన్నున్నా సరే ధన్యులు కాదు. దేవుడుంటే ధన్యులు వారి. మరి యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి మరి 2000 సంవత్సరాల క్రితం వచ్చాడు. అంతకుముందు మరి ఆదాము యేసు ప్రభు వారిని చూడాలని చూశాడు. ఆదాము యేసు ప్రభు వారిని చూస్తే 1000 సంవత్సరాల వరకు కూడా యేసు ప్రభు రాలేదు. నోవాహు వరకు చూశాడు. నోవాహు కూడా ఎదురు చూశాడు యేసు ప్రభు వారు వస్తాడని. నోవాహు వరకు కూడా మరి అబ్రహాం వరకు కూడా రాలేదు. అప్పటికి ఒక 1000 సంవత్సరాలు, మరి 2000 సంవత్సరాలు. అబ్రహాము నుంచి మరి ఆ యొక్క దావీదు వరకు 14 తరాలు, దావీదు నుంచి యూదులు బబులోనుకు కొనిపోబడే దినం వరకు 14 తరాలు, యూదులు బబులోను కొనిపోబడే దినం నుంచి యేసు ప్రభు వారి వరకు కూడా 14 తరాలు, 42 తరాలు. అంతకుముందు మరి 2000 సంవత్సరాలు, సుమారు మరి 62 తరాల వరకు కూడా యేసు ప్రభు వారు వస్తారు వస్తారని ఎదురు చూస్తున్నారు. ఈ బైబిల్ అంతా కూడా యేసు ప్రభు వారు వస్తాడు వస్తారని రాయబడి ఉంది. ఆయన వచ్చాడు, 33.5 సంవత్సరాలు జీవించాడు, మళ్ళా ఆయన ఆరోహణం అయ్యాడు, 500 మంది చూశారు ఒలీవల కొండ మీద. మరి ఆయన ఆరోహణం అయ్యి ఇదిగో మరలా వస్తా అన్నాడు. ఇప్పుడు మనమంతా కూడా వస్తాడు వస్తాడని ఎదురు చూస్తున్నాం. అంటే రెండు వాగ్దానాలు చూసుకుని మరి ముగించుకుందాం. మరి మరియతో ఒక మాట అన్నాడు. ఏమని మాట అంటే, ఇశ్రాయేలు రాజ్యము ఆయన రాజ్యము అంతము లేని రాజ్యమై ఉన్నది.
శాశ్వత కాలం, అంతం లేదు,
దేవుని స్తోత్రం. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలు, యుగ యుగాలు యాకోబు వంశస్థులు.
యుగ యుగం.
ఈ నెరవేర్పు ప్రవచనం నెరవేర్పు జరగలేదు, ఇంకా మధ్యాకాశంలో వస్తాడని ఎదురు చూస్తున్నాం. ఇది యాకోబు వంశస్థులను యుగ యుగాలు ఏళ్తాడు, అది ఒక వాగ్దానం. దానియేలుతో ఒక వాగ్దానం చెప్పాడు. ఇదిగో మరి ఆ రాయి, ఆకాశం నుండి వచ్చిన రాయి, మరి ఆ రాజ్యానికి మరి ఈ యొక్క బబులోను సామ్రాజ్యాన్ని పడగొడుతుంది, మరి మాది పారస యొక్క సామ్రాజ్యాన్ని పడగొడుతుంది, గ్రీక్ సామ్రాజ్యాన్ని పడగొడుతుంది, అలాగే రోమా సామ్రాజ్యాన్ని పడగొడుతుంది. ఎన్నో సామ్రాజ్యాలు పడగొట్టి ఆ రాయి ఆకాశం అంత అవుతుంది. ఆ రాజ్యానికి అది యుగ యుగాలు ఆ రాజ్యం ఉంటుంది, దానికి అంతం లేదు. అదొకటి జరగలేదు. ఒక్క మాట చూసుకుని ముగించుకుందాం. అపోస్తలుల కార్యాలు మరి ఈ మాట ఎంతవరకు జరగలేదు. చూడండి, ఆయన ఎప్పుడు వస్తాడు, రెండోసారి ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడని ఎదురు చూసేవారికి అపోస్తలుల కార్యాలు 2వ అధ్యాయంలో ఈ మాట చూసుకుని ముగించుకుందాం. 29వ వచనంలో, ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారును. దేవుని స్తోత్రం. అప్పుడు వస్తాడు ప్రభు. రెండోసారి ఎప్పుడు వస్తాడంటే సూర్యుడు చీకటైపోతాడు, చంద్రుడు రక్తంలాగా అయిపోతాడు. మరి ఇది ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది ఏంటంటే సర్వలోకానికి సర్వ సృష్టికి సువార్త ప్రకటించబడుతుంది. ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు యేసు ప్రభువే దేవుడు. ఇంకా ఇవన్నీ కూడా మనం కాబట్టి యేసు ప్రభు వారే ప్రపంచానికి దేవుడని ఇప్పుడే ప్రతి ఒక్కరికి సువార్త వెళ్తుంది.
అయితే ఆయన రెండోసారి ఎప్పుడు వస్తాడంటే ప్రభు యొక్క ప్రత్యక్షమగు ఆ మహాదినం రాకమునుపు మరి ఆయన మరి సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మార్చబడతాడని, అంతేకాదు మరి అంజూరపు చెట్టు చిగురిస్తుందని దేవుని యొక్క వాక్యం. అంజూరపు చెట్టు అనగా యూదా ఇశ్రాయేలీ దేశం 1948 మే 14వ తారీఖున ఒక దేశముగా మరి ప్రకటించబడుతుంది. మరి ఏళ్తుంది, చిగురిస్తుంది, మరి అది జరిగింది. అంతేకాదు ఆకాశ నక్షత్రాలు రాలుతాయి, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ జరిగిన తర్వాత మాత్రమే అంత వస్తుంది. యేసు ప్రభు వారు అంతా బైబిల్ అంతా కూడా యేసు ప్రభు వారు వస్తారు వస్తారు వస్తారని రాయబడింది. కాబట్టి ఆయన వచ్చేసరికి మనం ఏం చేయాలంటే సిద్ధపడి ఉండాలి. సిద్ధపడి అంటే బుద్ధి గల కన్యకల్లాగా మెలకువగా ఉండి ప్రార్థన చేస్తూ ప్రభువుతో వాళ్ళు జకరియా, సుమెయోను, అలాగే ఆయన మరి మూడో ఆయన ఏం పేరు, మూడో ఆయన కూడా నికోదేములాగా మనం సిద్ధపడి దేవుని యొక్క కొరకు ఈ భూలోకంలో బలముగా, ధైర్యముగా, ఆనందముగా, సంతోషముగా యేసు ప్రభు వారు ఉన్నవారికి మాత్రమే సమాధానం.
నికోదేమస్.
సమాధానం ఎక్కడ దొరికింది? ఒక 1000 రూపాయలు ఇస్తే, 1,00,000 రూపాయలు ఇస్తే దొరికిందా సమాధానం? సమాధానం యేసు ప్రభు వారు ఉంటేనే సమాధానం. దేవుడు అన్నాడు, ఇదిగో మరి సర్వ లోక నివాసులారు మీరందరూ కూడా నేను నాకు సమాధానం, శాంతి, విశ్రాంతిని ఇస్తాను. మరి నేను వచ్చాను, విశ్రాంతిని ఇవ్వటానికి వచ్చాను, సమాధానం ఇవ్వటానికి వచ్చాను, మరి నెమ్మది ఇవ్వటానికి వచ్చాను, సంతోషం ఇవ్వటానికి వచ్చాను. జ్ఞానులు యేసు ప్రభు వారిని చూసిన తర్వాత ఏమన్నారు? జ్ఞానులు యేసు ప్రభు వారిని చూసిన తర్వాత జ్ఞానులు చెప్పశక్యం కానటువంటి అత్యానందభరితులయ్యారు. దేవుని స్తోత్రం. అత్యానందభరితులు. ఎంత అత్యానందభరితులు అంటే చెప్పశక్యం కానటువంటి ఆనందం. కాబట్టి దేవుడు అన్నీ దీవిస్తాడు. దేవుడు కొరకు నిలబడండి. దేవుడు అన్ని విధాల మరి దేవుడిని కలిగి ఉన్నాం కాబట్టి దేవుడు అన్ని విధాల సహాయం చేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.